రవితేజ రిజెక్ట్ చేసిన కథతో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్న ఎన్టీఆర్ ఏ సినిమా అంటే, ఇండస్ట్రీలో పలు సందర్భాల్లో ఒక హీరో చేయాల్సిన కథ మరో హీరో వద్దకు వస్తుంది. పవన్, మహేష్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ ఇలా ఎంతోమంది తారల విషయంలో ఇది చాలాసార్లు జరిగింది. కథలు నచ్చక రిజెక్ట్ చేసిన సినిమాలు మరొక హీరో వద్దకు వెళ్తుంటాయి. రవితేజ రిజెక్ట్ చేసిన కథతో junior NTR block bloster hit అందుకున్నారు. సినిమా పరిశ్రమలో కొన్నిసార్లు చిత్రాలు చేతలు మారుతూ ఉంటాయి. అగ్ర హీరోల విషయంలో చాలాసార్లు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఒక హీరో రిజెక్ట్ చేసిన కథతో మరో హీరో హిట్ అందుకున్నారు. అలాగే కొందరు స్టార్ ఖాతాలో పడాల్సిన ఫ్లాపులు మరొకరి ఖాతాలో పడ్డాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్, రవితేజ విషయంలోనూ ఇలాగే జరిగింది. మాస్ మహారాజా చేయాల్సిన సినిమాతో తారక్ భారీ విజయాన్ని అందుకున్నారు. ఇంతకీ ఆ సినిమా ఏంటో తెలుసా? అదే టెంపర్. డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించిన ఈ మూవీ ఘన విజయం సాధించింది. 35 కోట్లతో నిర్మించిన ఈ మూవీ అప్పట్లోనే 75 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ఈ సినిమాతో మరోసారి మాస్ హీరోగా అదరగొట్టారు తారక్. ఇందులో కాజల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాను హిందీ, తమిళంలోనూ రీమేక్ చేయగా భారీ విజయాన్ని అందుకుంది. అయితే ఈ సినిమాను రవితేజ చేయాల్సిందంట. కానీ అనూహ్యంగా తారక్ వద్దకు వచ్చిందంట. 2014లో ఈ సినిమాను రవితేజ చేయాలనుకున్నారట డైరెక్టర్ మెహర్ రమేష్. కానీ ఆ సమయంలో వక్కంతం వంశీ చెప్పిన ఈ మూవీ కథ నచ్చటంతో పవర్ అనే టైటిల్ ఫిక్స్ చేసి సినిమాను రూపొందించుకున్నారంట. కానీ ఈ సినిమా కొన్నాళ్ళకే ఆగిపోయింది. ఆ తర్వాత ఈ మూవీ స్టోరీ ఎన్టీఆర్, పూరి వద్దకు వచ్చింది. ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ఇటీవల దేవరా సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నారు. అలాగే కొద్ది రోజుల క్రితం war 2 చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. హృతిక్ రోషన్, తారక్ కలిసి నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ చిత్రంలో నటిస్తున్నారు.